Tollywood star hero, global star, mega power star Ram Charan birthday సందర్భంగా గేమ్ చేంజర్ టీం అభిమానులు మెగా గిఫ్ట్ ఇచ్చిన విషయం తెలిసిందే. Director Shankar, mega power star Ram Charan కలయికలో తెరకెక్కుతున్న మూవీ గేమ్ చేంజర్. నిర్మాత దిల్ రాజు నిర్మాణంలో పాన్ ఇండియా మూవీగా భారీ బడ్జెట్తో రూపొందుకుంటుంది ఈ సినిమా. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుండి jaragandi అనే సాంగ్ను చరణ్ బర్త్డే సందర్భంగా విడుదల చేశారు. భారీ సెట్టింగ్స్, విజువల్స్తో సాంగ్ గ్రాండ్గా తెరకెక్కించారు. ఇందులో రామ్ చరణ్ లుక్ సూపర్గా ఉంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మెగా ఫ్యాన్స్ సాంగ్ రిలీజ్తో పండగ చేసుకుంటున్నారు. ఇకపోతే ఈ సాంగ్ అనంత శ్రీరామ్ లిరిక్స్ అందజేయగా ప్రస్తుతం ఈ సాంగ్ వైరల్ అవుతోంది. ప్రభుదేవ కొరియోగ్రఫీ చేశారు ఈ సినిమాకి. ఇకపోతే ఈ సాంగ్ మాత్రం సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేస్తుందని చెప్పుకోవచ్చు. యూట్యూబ్లో అయితే ఎదిరిపోయే లెవెల్లో నెంబర్ 1 ట్రెండింగ్లో దూసుకెళ్తోందట. ఇక ఈ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిన 24 గంటల్లో దాదాపు 4.5 మిలియన్ల పైగా వ్యూస్ మరియు 3 లక్షల పైగా లైక్స్తో టాలీవుడ్ ఆల్ టైమ్ రికార్డ్స్ని కొల్లగొట్టిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే పొలిటికల్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ గేమ్ చేంజర్ మూవీలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్న ఈ మూవీలో శ్రీకాంత్ కీలక పాత్రలు పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. మొదటిసారి రాజకీయ నాయకుడిగా కనిపించనున్నారు చరణ్. అలాగే ఐఏఎస్ పాత్రలో నటిస్తున్నారట రామ్ చరణ్ తేజ్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.